హాయ్ అండి, ఈసారి అయితే నేను మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, పచ్చళ్ళు పట్టేసుకుంటాము. నేనైతే పచ్చళ్ళు పడతామేమో కానీ మాగకుండానే వెంట వెంటనే తినేసాను. నాలాగైతే మీరు మీరు కూడా అయితే చేయకండి. ఎందుకంటే కొంచెం వెంట వెంటనే వేసవికాలంలో వెంటనే పట్టగానే వెంటనే తినేస్తే వేడి చేసేసిద్దండి. మామిడికాయ తురుము పచ్చడి అండి, సేమ్ ఆవకాయ పచ్చడిలానే పట్టేసుకుంటామే, ఏం అవ్వలేదండి. ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి సరిపడా సాల్ట్ వేసేసుకుంటామే. మనకి ఘాటుకు సరిపడా కా ఘాటు వేసేసుకోవాలి. ఆవుపిండి, మెంతిపిండి మనం సరిపడా వేసేసుకుంటామే. శనక్కాయ నూనెతో తాలింపు పెట్టేసుకోవాలి. ఇదైతే రెండు ఒక టైం ఏం పట్టదండి, తెల్లారే తినేసేయచ్చు. కానీ అప్పుడే తినమాకండి. ఈ పచ్చడి కానీ నచ్చితే, ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.